నమస్కారం. ఈరోజు బంగారం లాంటి తెలంగాణను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అతలం కుతలం చేస్తున్నారు. అసలు ఎవ్వరికి అర్థమే అయితలేదు. ప్రజలంతా అయోమయంలో పడిపోయినరు. రైతులు ఇప్పుడు ఈరోజు మా సురేందర్ రెడ్డి నా అగ్రికల్చర్ ఆఫీస్లో యాభై రెండు ఏళ్ళ వయసు ఈరోజు మేడ్చల్లా ఊరేసుకొని చనిపోయిండు, రుణమాఫీ కాలేదని. ప్రతి ఒక్క రైతులు కూడా మా కేసీఆర్ పాలనలో రైతులు ఎంత ఆనందంగా ఉన్నారు, ఎంత పంటలు పండించారు, దేశానికి ఆదర్శంగా నిలిచింది మా తెలంగాణ రాష్ట్రం పంటలల్లో రైతులల్లో అంత మంచిగా నడిచే రైతులన్నలు ఇవాళ కాంగ్రెస్ వచ్చినాక అతలం కుతలం అయిపోతుంది. రుణమాఫీ చేస్తా అంటారు, మోసపూరిత మాటలు చెప్తారు, ముప్పై రెండు కోట్లు అంటారు, ముప్పై ఒక్క కోటి అంటారు, నలభై రెండు కోట్లు అంటారు, మళ్ళీ ఆఖరికి ఇచ్చేది పది పన్నెండు కోట్లే. అవి కూడా ఎటు కాకుండా ఇచ్చేసారు. మళ్ళా గుడ్ల మీద ఒట్లు తింటారు, దేవుళ్ళ మీద ఒట్లు తింటారు, ఆ ఒట్లకు కూడా సరిగా చెయ్యరు. ఎక్కడ చూసినా ఇప్పుడు చూసినా అత్యాచారాలు, గుండా గుండాయిజము, రౌడీజము, ప్రతి జాగలో కూడా ఇదే నడుస్తుంది. దయచేసి ప్రజలందరూ కూడా అల్లకల్లోలంగా ఉన్నారు. మంచిగా ప్రభుత్వం నడవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పెద్ద పెద్ద స్కీములు చెప్పిర్రు, కానీ వాళ్ళు ఏం ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు.
రుణమాఫీ చేయమని
రైతులను కూడా రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలని కూడా, మిగతా రుణమాఫీ చేసి ఆదుకోవాలని కూడా కోరుతున్న అందరికి కూడా నమస్కారం.
ఆ కుటుంబానికి అండగా ఉంటామని.
సంవత్సరాలు.